హాయ్ ఫ్రెండ్స్, ఆనంది గోడకున్న శివయ్య బొమ్మ దగ్గర నిలబడి బాధపడుతూ, శివయ్య, ఎవరికైనా సహాయం చేయడం కూడా తప్పేనా? నా తోవ నేను పోకుండా దారిలో పడిపోయిన విశాల్కి నేను సహాయం చేసిన అదే నా తప్పయింది. ఒక్క రోజులో జీవితం ఎంత మారిపోయింది శివయ్య. పరీక్షలు ఉన్నాయి కదా, మంచిగా చదువుకోవాలనుకున్నా. పరీక్షలు అయినాక అమ్మ తాన అసిస్టెంట్గా చేరి ప్రాక్టీస్ చేయాలనుకున్నా. మొత్తం నేను అనుకున్నవన్నీ ఉల్టా చేసినావు. ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంటే నేను అనుకున్నవన్నీ అయితాయా? ఒకటి కూడా కావు. నా ఆశయాలు ఏందో, నా కలలు ఏందో, నేను ఏ లక్ష్యంతో బతుకుతున్నానో అది నీకు తెలుసు. కానీ ఏమీ తెలియనట్టే ఉంటావు. అమ్మా నాన్న అన్నదానికి నేను సరే అంటే నేను ఏం కోల్పోతానో నాకే తెలుసు శివయ్య అని ఆనంది అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి జ్యోతి వస్తుంది. ఏంటి కుట్టి, ఈ టైంలో నువ్వు శివయ్య దగ్గర ఏం చేస్తున్నావు? నిన్నే కుట్టి అడిగేది. ఏం లేదు జ్యోతమ్మ, ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఎట్లా ప్రిపేర్ అవ్వాలో అని ఆలోచిస్తున్నా అని ఆనంది అంటుంది. కానీ నిన్ను చూస్తూ ఉంటే అలా అనిపించడం లేదే. నిజంగా నువ్వు ప్రిపరేషన్ గురించి ఆలోచిస్తూ ఉంటే నీతో పాటు నీ బుక్స్ కూడా ఉండేవి. మనిషి ఒంటరిగా కూర్చొని మాట్లాడుకునే పరిస్థితి ఎప్పుడొస్తుందో తెలుసా? తను కోరుకున్న జీవితాన్ని తను కోల్పోవలసి వచ్చినప్పుడు, లేదా ఎదుటి వాళ్ళు ఇచ్చిన జీవితంలో మనం బ్రతకాల్సి వచ్చినప్పుడు అని అంటుంది జ్యోతి. అమ్మ ఏంటి జరిగిందంతా తెలిసినట్టు మాట్లాడుతుంది అని అనుకుంటుంది ఆనంది. చెప్పు కుట్టి, రెండింటిలో నువ్వు దేనిలో ఉన్నావు? నువ్వు మంచిగా ఉన్నావు జ్యోతమ్మ. నేను ఏదో మామూలుగా ఆలోచిస్తూ ఉంటే నువ్వు జ్యోతమ్మలా కాకుండా లాయరమ్మలా మాట్లాడుతున్నావు అని ఆనంది అంటుంది. అంటే ఏం లేదంటావు, నిజం చెప్పు, ఏ ప్రాబ్లం లేదా అని జ్యోతి అడుగుతుంది. లేదు జ్యోతమ్మ, నేను ఇంకా ఇక్కడే ఉంటే జ్యోతమ్మకు అనుమానం పెరిగేలా ఉంది. ఈ పెళ్లి గొడవ అమ్మకి తెలవద్దు అని అనుకుంటుంది ఆనంది. గుడ్ నైట్ జ్యోతమ్మ అని వెళ్ళబోతుంది. అది కాదు కుట్టి, నిన్ను చూస్తూ ఉంటే అని జ్యోతి అంటుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది జ్యోతమ్మ, ఉదయమే లేవాలి, నేను పొయ్యి పడుకుంటా అని ఆనంది జ్యోతికి విషయం చెప్పకుండా వెళ్ళిపోతుంది ఆనంది. కుట్టి పైకి ఏమీ లేదు అంటుంది, కానీ ఏమీ లేకపోతే ఈ టైంలో ఒంటరిగా ఇక్కడ ఎందుకు ఉంటుంది? ఈసారి కలిసినప్పుడు కుట్టిని గట్టిగా అడగాలి అని జ్యోతి అనుకుంటుంది. Thanks for watching.